Friends, welcome to Gana Maddilety channel. ఇక్కడ చూస్తున్న పెద్ద సైజు ఒంగోలు కోడెలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. ఇవి న్యూ కేటగిరీకి దిగాల్సిన కోడెలు. సో పెద్ద సైజు కోడెలు ఫ్రెండ్స్, న్యూ కేటగిరీ దిగాలంట. అడ్రస్ వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం కునిక కునికినపాడు నుంచి పంపించారు. సో ఎవరికైనా న్యూ కేటగిరీ కోడెలు కావాలంటే తీసుకోండి ఫ్రెండ్స్. వీటి నెంబర్ టైట్లో ఉంటుంది, రైతు నెంబర్ టైట్ ఉంటుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి చాలా వరకు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. So rate మరిన్ని వివరాల కోసం రైతుకి కాంటాక్ట్ అవ్వాలంట. సో ఎవరికైనా నచ్చితే మాత్రం రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇంకా వీడియో పెట్టిన తర్వాత డీటెయిల్స్ కరెక్ట్గా పెట్టండి ఫ్రెండ్స్. Thank you.